హాయ్ ఫ్రెండ్స్, ఈ పూట తోటకూర వండుతున్నాను. తోటకూర కూర ఎలా చేయాలో చూపిస్తాను మీకు. 2 కట్టలు తీసుకొని తోటకూరలోకి టమాటాలు, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు, కొద్దిగా కరివేపాకు తీసుకోండి. బాగా తోటకూర బాగా 4-5 సార్లు మట్టి పోయేదాకా కడగండి. తాలింపులు వేసుకుందాం. తాలింపులు పచ్చిశనగపప్పు, సాయిపప్పు, ఎండుమిర్చి. ఈ తోటకూరలో పచ్చనిపప్పు కూడా నానబెట్టుకోండి. కాస్త నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. కూర వండేలోపు లాస్ట్లో వేద్దాం. నానబెడితే అవి కొద్దిగా ఉబ్బుతాయి. ఇప్పుడు బౌల్ పెట్టుకొని స్టవ్ మీద దాక పెట్టుకొని 2 గిన్నెలు నూనె పోసుకొని తాలింపు చేసుకుందాం. ఈ తాలింపు 2 ఎండుమిరకాయలు వేసుకుందాం. ఈ కొద్దిగా నూనె ఎక్కువే ఉంటే బాగుంటుంది. ఎగురు కదా, తోటకూర ఎగురికి నూనె కావాలి బాగా. 2 గిన్నెలు పోసిన తర్వాత 2 ఎండుమిరకాయ గింజలు అవి వేసేసుకొని సాయిపప్పు, పచ్చనిపప్పు కూడా నిదానంగా వేగిన తర్వాత ఎండుమిరకాయ కొద్దిగా చిటాపటాలు ఆడాలి. ఎండుమిరకాయ చిటాపటాలు ఆడిన తర్వాత అప్పుడు మనం జీలకర్ర, ఆవాలు, సాయిపప్పు వేసుకొని, ఆవాలు, సాయిపప్పు, పచ్చనిపప్పు అన్నీ వేసుకొని మనం తాలింపు వేపుదాం. అవి బాగా చటాపటాలు ఆడి వేగిన తర్వాత బాగా వేగాలి. అవి వేగిన తర్వాత మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఆ ముక్కలు ఉల్లిపాయలు కోసినవన్నీ అందులో వేసేసుకోండి. ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసుకొని తిప్పేసి పసుపు, 1 స్పూన్ పసుపు, ఉప్పు, కారం, ఉప్పు పసుపు వేసేసుకోవాలి. ముందు 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు వేసుకుందాం. తర్వాత చూసి మళ్ళీ వేసుకుందాం. కొద్దిగా వేసుకుందాం ఉప్పు దీంట్లో, ఊరికే ఉల్లిపాయ మగ్గటానికి. స్పూను పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని తిప్పుదాం. ఎందుకంటే త్వరగా మనకు ఆ ఉల్లిపాయ మగ్గడం కావాలి. 5 నిమిషాల్లో మగ్గిపోద్ది ఆ ఉల్లిపాయ. అలా చేసి బాగా మగ్గిపోయిన తర్వాత మనం తోటకూర బాగా శుభ్రం కడిగి పెట్టుకున్న తోటకూర వేసుకుందాం.
అలా వేగింది, మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కాసేపు మూత పెట్టుకొని తీసి చూసారా, అలా మగ్గిపోవాలి. నూనెలో అలా మగ్గిపోయిన తర్వాత తోటకూర శుభ్రంగా కడిగి, తోటకూర బాగా కడుక్కోండి. ఎందుకంటే దాంట్లో మట్టి ఇసుక బాగా ఉంటుంది. మనం తినేటప్పుడు శుభ్రంగా కడగకపోతే ఆ మట్టి మనకు పళ్ళకు తగులుతూ ఉంటుంది. అందుకనే ఒక 5-6 సార్లు శుభ్రంగా కడుక్కోండి. మనం తినే ఆహారం కాబట్టి ఆకుకూర ఎక్కువ కడిగితే అంత మంచిది మనకు. ఆకుకూర బాగా శుభ్రంగా కడుక్కొని అందులో వేసుకోండి తాలింపులో. నేను 4-5 సార్లు కడిగా, మీరు కూడా అలా కడుక్కోండి. ఇలా తిప్పేసేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. బాగా అదంతా తోటకూర అంతా మగ్గిపోయి దగ్గరకు వస్తుంది ఫ్రెండ్, అప్పుడు చూపిస్తా. ఈలోపు మూత పెట్టుకుందాం కాసేపు. అలా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత చూడండి ఎలా ఉందో, నూనెలో మగ్గిపోయింది తోటకూర. అలా మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం పక్కన తోటకూర టమాటాలు కోసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటాలు కూడా వేసేసుకుందాం. ఒక 2-3 చిన్న టమాటాలు వేసుకోండి చాలు, ఎక్కువ అవసరంలే. ఆ టమాటాలు కూడా మగ్గి బాగా నీరు వస్తుంది. అది కూడా బాగా మగ్గిపోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా మగ్గిపోయింది. ఇప్పుడు దాంట్లో మనం ఉప్పు కారం వేసేసుకుందాం. ఈ కూర చాలా తేలికే ఫ్రెండ్స్, చూసి వేసుకుందాం. ఉప్పు కూడా ఇందాక కొద్దిగా వేసాం కాబట్టి కొద్దిగా వేసుకుందాం. కారం 2 స్పూన్లు వేసుకోండి. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కారం బాగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కొద్దిగా. ఈ తోటకూర కర్రీ మనం కొద్దిగా ఈ కోసుకొని కడుక్కునేటప్పుడే కాసేపు టైం పట్టిద్ది, కానీ ఇది తొందరగానే వండే వంట. చూసి మీరు కూడా చేసుకోండి. పచ్చెనపప్పు కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. లాస్ట్లో మనం చెప్పే కదా, లాస్ట్లో వేసుకుందాం. అలా వేసుకోవాలి లాస్ట్లో.
నానబెట్టుకోండి ఒక 5 నిమిషాల ముందు. మనం కోసే ముందు, తోటకూర కోసుకునే ముందు పచ్చెనపప్పు కూడా నానబెట్టుకుంటే అది బాగా మనకి బాగా ఈ నానిపోయి బద్ద నాని బాగుంటుంది. పచ్చిశనగపప్పు బద్ద బాగుంటుంది. నానబెట్టే వేసుకోండి, ఉడకబెట్ట అవసరంలా. అలా అలా మగ్గబెట్టేసుకుందాం ఒక 5 నిమిషాలు. కొద్దిగా ఉప్పు తక్కువైతే నేను వేసుకుంటున్నా ఫ్రెండ్స్, కారం కూడా తక్కువైతే వేసుకుంటున్నా, మీరు చూసి వేసుకోండి. ఇంకంతే ఫ్రెండ్స్, చూసి మీరు ఈ కూర ఎలా ఉందో కామెంట్ చేయాలి. ఈ విజయక్క వంటలు ఎలా ఉన్నాయో అని కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేసుకోండి. ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుందాం. మళ్ళీ ఇది కొద్దిగా మగ్గాలి, బాగా నీరంతా మగ్గిపోయి మనకు నూనె తేలేదాకా మనం ఒక 5 నిమిషాలు దాన్ని పొయ్యి మీద అలాగే ఉంచుదాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అలా రావాలి కూర. ఇంకొక 5 నిమిషాలు మగ్గితే మనకు కూర రెడీ అయిపోయినట్టే. కొద్దిగా ధనియాల పొడి ఉంటే వేసుకోండి. 2 ఎల్లుల్లిపాయలు చితక్కొట్టి వేసుకోండి లాస్ట్లో. కమ్మటి వాసన వస్తుంది. మనం తినేటప్పుడు కూడా మనకు తినేటప్పుడు పళ్ళ మధ్యలో బాగుంటుంది నములుతుంటే. ఎల్లుల్లిపాయ బాగా వాడుకొని తినండి, చాలా ఆరోగ్యానికి మంచిది. కొద్దిగా ధనియాల పొడి ఒక స్పూన్ ఉంటే వేసుకోండి. ఇలా అలా వేసేసి కొద్దిగా అలా తిప్పండి. ఇంకంతే ఫ్రెండ్స్, అయిపోయింది. ఈ తోటకూర కూర ఎలా ఉందో మీరు నాకు కామెంట్ చేయండి. ఇంకంతే, 5 నిమిషాల్లో మగ్గిపోయిద్ది కూర. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ కూర బ్యాచిలర్ ఫ్రెండ్స్ కూడా తేలిగ్గా వండుకోండి. నేను అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోనే చేశాను. చూడండి ఎలా నూనె బాగా తేలేదాకా మనం ఎలా ఎగరనిద్దాం. చూసారా ఫ్రెండ్స్? షేర్ చేయండి, లైక్ చేయండి, గంట మోగించండి.